నేను మీ వాసాల లక్ష్మణ. Padmashali JS team channel ద్వారా అపార రాజకీయ అనుభవము, ఎప్పుడు ప్రజల్లో ఉంటూ ప్రజాసేవలో ఉండే ఒక పద్మశాలి నాయకుని గురించి చెప్పేందుకు మేము ముందుకు వచ్చిన మిత్రులారా. అంటే అన్నగారు అందరికీ పరిచయమే, నేను కొత్తగా పరిచయం చేసేది ఏమి లేదు. పద్మశాలి జేఎస్ టీం ద్వారా కొద్దిగా అన్నగారి గురించి మాట్లాడుకుందామనే ఉద్దేశంతో ముందుకు వచ్చిన. అదే కాకుండా ఈ రాజకీయాలు అంటే ఏ పార్టీ అని కావచ్చండి, ఈ పార్టీలు ఏం చేస్తున్నాయంటే పద్మశాలులు రాజకీయానికి పనికిరారు, పద్మశాలి సమాజంలో నాయకులు లేరు అనేటువంటి ఒక చిన్న చూపు చూస్తూ పద్మశాలి సమాజాన్ని, పద్మశాలి నాయకుల్ని ఆయా పార్టీల బలోపేతం కోసమే వాడుకుంటున్నారు. కానీ పద్మశాలి సమాజం గురించి కానీ పద్మశాలి నాయకత్వం గురించి కానీ పట్టించుకున్న దాఖలాలు కనిపించడం లేదు మిత్రులారా. దీని గురించి మనం ఎప్పుడు పద్మశాలి చేస్తుంటూ మాట్లాడుకుంటూ వెళ్దాం. వాస్తవానికి అన్నగారితో ఒక మంచి ఇంటర్వ్యూ ఏర్పాటు చేసి ఏర్పాటు చేయాలన్న ఆలోచన మాకు సంవత్సరం నుంచి ఉంది. కానీ ఏందో కానీ ఆ అన్నకు వీలైనప్పుడు నాకు వీలైతలేదు, నాకు వీలైనప్పుడు అన్నకు వీలైతలేదు. చూద్దాం, ఖచ్చితంగా భవిష్యత్తులో పద్మశాలి జేఎస్ టీం ద్వారా అన్నగారిని మేము ముందుకు తీసుకొస్తా. అన్నగారి పేరు వాసాల రమేష్. చెప్పంగానే దాదాపుగా పద్మశాలి సమాజానికి అర్థమైంది. వాసాల రమేష్ గారు ఆయన ఏమన్నా పద్మశాలి అంటే బుద్ధిమంతులు, ఇక బుద్ధిమంతులు ఆ పద్మశాలి అంటే మంచోళ్ళు, దాన్ని ఇంకో సర్టిఫై చేయాల్సిన అవసరం లేదు. చదువు గొప్పగానే ఎదుర్కొన్నాడు. అన్నగారు రాజకీయ ప్రస్థానం తీసుకుంటే అన్నగారిది కొత్తపల్లి, కరీంనగర్ దగ్గర కొత్తపల్లి. కరీంనగర్ పద్మశాలి సంఘంలో కీలకంగా వ్యవహరిస్తుంటాడు. రాష్ట్ర పద్మశాలి సంఘంలో రాజకీయ విభాగంలో కూడా కీలకంగా ఉంటాడు అన్నగారు. ఇక్కడ ఒక విషయం చెప్తున్నా మిత్రులారా, మన వీడియో అయిపోయిన తర్వాత అన్నగారు గతంలో పద్మశాలులు రాజకీయంగా ఎదగాలంటే ఏ విధంగా ముందుకెళ్ళాలంటే ఒక కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమం నేను పాల్గొన్నా. ఆ కార్యక్రమంలో వాసాల రమేష్ గారు మాట్లాడిన ఒక వీడియోను దీని తర్వాత మీకు అటాచ్ చేస్తా, ఖచ్చితంగా చివరి దాకా చూడండి మిత్రులారా. చూస్తే మీకు వాసాల రమేష్ గారి గురించి అర్థమైపోతుంది. ఇక్కడ అన్నగారి రాజకీయ ప్రస్థానం తీసుకుంటే ఆయన అప్పుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి చాలా దగ్గర, పెద్దలు ఎల్రమణ గారితో మంచి అనుబంధం. ఇక్కడ అన్నగారు 1988లో చేనేత పరిశ్రమక సహకార సంఘానికి అధ్యక్షులుగా పనిచేసిండు కొత్తపల్లి. దాని తర్వాత వార్డు మెంబర్గా గెలిచిండు. అప్పుడు గ్రామ పంచాయతీ ఉంది, ఇప్పుడు మున్సిపాలిటీ.
తర్వాత ఉప సర్పంచ్గా చేసిండ్రు, మళ్ళీ సర్పంచ్గా చేసిండ్రు. ఇప్పుడు మున్సిపాలిటీ ఉన్నా అప్పటి గ్రామ పంచాయతీ ఉన్న కొత్తపల్లికి మళ్ళీ సర్పంచ్గా చేసిండ్రు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, 2 సార్లు మహిళా రిజర్వేషన్ వచ్చినప్పుడు మన రమేష్ అన్న గారి సతీమణి గారు కూడా ఆమె పోటీ చేసి గెలిచి ఆమె కూడా సర్పంచ్గా చేసిండ్రు. వ్యవసాయ మార్కెట్ కమిటీ, కరీంనగర్ వ్యవసాయ మార్కెట్ కమిటీకి అధ్యక్షులుగా కూడా చేసిండ్రు 98లో. తర్వాత ఏసీడీసీ సభ్యులుగా ఉన్నారు కరీంనగర్ శాసనసభ నియోజకవర్గానికి. మండల ప్రజా పరిషత్ అధ్యక్షునిగా కూడా కొనసాగిండ్రు 2014లో. ప్రస్తుతం లాస్ట్గా కొత్తపల్లి మున్సిపాలిటీ అయిన తర్వాత మున్సిపల్ కార్పొరేషన్, మన మున్సిపాలిటీలో కౌన్సిలర్గా కూడా గెలిచిండు. అంటే నేను ఇట్లా అన్నగారి గురించి, ఇంకా అన్నగారి చాలా ఇంకా ఉన్నది, ఇది చిన్నగా చెప్తున్నా నేను. అన్నగారి దగ్గరికి వెళ్ళి ఆయన రాజకీయ నేపథ్యాన్ని, ఆయన ఎదుర్కొన్న సవాళ్ళను ఇవన్నీ కూడా నేను పద్మశాలి సమాజానికి ఒక పాఠాలుగా మనకు వస్తాయి కాబట్టి అన్నగారితో ఖచ్చితంగా ఒక మంచి ఇంటర్వ్యూ ఏర్పడేసి మీ ముందుకు తీసుకే ప్రయత్నం చేస్తా. నేనేమంటున్నా అంటే, ఈ రాజకీయాలు ఇప్పుడు రమేష్ అన్న గారు వాస్తవానికి ఆయన సేవలకు ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా ఉండేది ఉండే, ఒక ఎంపీగా ఉండేది ఉండే, లేదు ఆయా పార్టీలు గుర్తించి ఎమ్మెల్సీగానో లేక కార్పొరేషన్ చైర్మన్గా చేసేది ఉండే. ఎందుకు పార్టీలు ఆలోచించడం లేదు? ఇది కొద్దిగా బాధ కలిగించే అంశమే నాలాంటి వాడికి. ఎందుకంటే సమాజం కోసం ఫైట్ చేస్తున్న వాళ్ళం కాబట్టి, ఆ సమాజ స్థితిగతులను చూస్తున్న వాళ్ళం కాబట్టి, అరే పద్మశాలి నాయకత్వానికి గుర్తింపు వస్తే పద్మశాలి సమాజం మంచి జరుగుతుందని ఆలోచించే వాళ్ళం కాబట్టి చెప్తున్నా. అదేవిధంగా పద్మశాలి మిత్రులకు ఏం చెప్తున్నా అంటే, పద్మశాలి సమాజం కోసం ప్రత్యేకంగా ఒక మీడియా వ్యవస్థ, ఒక ఛానల్ ఉంటే బాగుంటుందని ఏర్పాటు చేసుకున్నది పద్మశాలి JS team channel కాబట్టి ప్రతి పద్మశాలి మిత్రులు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. ప్రతి పద్మశాలి మిత్రులు సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి. మన ఐక్యత, మన సంఖ్యాబలం ప్రతిదీ కనిపించాలి పద్మశాలి JS టీంలో. జై పద్మశాలి. అదేవిధంగా రమేష్ అన్న గారి వీడియో కూడా ప్లే చేస్తున్నా చూడండి ఒకసారి.
జై మార్కండేయ. సోదర సోదరులారా, అందరి విషయం ఒకటే. ఎన్నో బాధలు ఇప్పటివరకు మనం అనుభవిస్తూ ఉన్నాము. ప్రతి వాళ్ళు మన సమాజము సంఖ్యాపరంగా ఎక్కువ ఉన్నదని, ఓట్లు మనకున్నా కూడా మనం సీట్లు సాధించుకోలేకపోతున్నామనే ఆవేదన ప్రతి ఒక్కరూ వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాస్తవమైన విషయం ఇది. గతం వేరు, వర్తమానం వేరు, భవిష్యత్తు వేరు. గతంలో జరిగిన అనేక గుణపాఠాలు మనకు ఉన్నాయి కాబట్టి ఈ వర్తమానము ఈరోజు ఇక్కడ ఈ సమావేశం మనం ఏర్పాటు చేసుకో ఉన్నాం. భవిష్యత్ కాలంలో గతంలో జరిగిన మన నష్టాలు జరగకుండా ఉండడానికి మరి నష్ట నివారణ చర్యలు ఏ విధంగా చేపట్టాలి, ఏ విధంగా ముందుకు పోవాలి. మరి మనకు నష్ట నివారణ జరగాలంటే కేవలం ఒకే ఒక లక్ష్యం మనది, రాజ్యాధికారం మనకు రావాలి. రాజ్యాధికారం రాకుంటే ఏ సమస్య కూడా తీరడానికి అవకాశం లేదు. ఒక ఎంఆర్ఓ ఆఫీస్ పోవాలన్నా, ఒక పోలీస్ స్టేషన్ వెళ్ళాలన్నా, లేకుంటే ఒక ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఒక కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలన్నా, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, చిన్న చిన్న విషయాలు ఉంటాయి. ఇవాళ ఎవరైనా అనారోగ్యం బారిన పడితే సీఎం రిలీఫ్ ఫండ్ కావాలన్నా, లేకుంటే లెటర్ ఆఫ్ క్రెడిట్ ఎల్ఓసి దీర్ఘ వ్యాధులు ఉంటే కావాలన్నా, మన వాళ్ళు ఆర్థికంగా ఎంతో వెనుకబడి ఉన్నారు. వారికి ఒక రేషన్ కార్డు లేదంటే, లేకుంటే కుటుంబ సమస్యలతో పోలీస్ స్టేషన్కి వెళ్తే, లేకుంటే ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి ఒక కళ్యాణ లక్ష్మి కావాలంటే, ఇటువంటి ఏ విషయాలైనా మనం ఎందుకంటే ఆర్థికంగా సామాజికంగా మనం వెనుకబడి ఉన్నాం కాబట్టి, అధికారానికి అందనంత దూరంలో ఉన్నాం కాబట్టి, ఆ సమస్యలు తీర్చుకోవడానికి మరి వాడు సానుకూలపరచడానికి మరి అధికారం మన వాళ్ళు నివారించాలంటే మరి మన వాళ్ళకి అధికారం లేదు. అధికారం లేనివాడు మరి ప్రభుత్వ అధికారుల దగ్గరికి పోలేడు, నాయకుల దగ్గరికి పోయి గడప ఎక్కలేడు. ఒకవేళ ఎక్కుదామని ప్రయత్నం చేసినా గేటు దగ్గరనే వాళ్ళని వెనక్కి తోచే విషయం జరుగుతూ ఉంది. ఇవన్నీ అనుభవంలో ఉన్నాయి కాబట్టి సాటివారు మనతోటే పాటు వెనకబడిన తరగతుల్లో మున్నూరు కాపు ఉన్నారు, గౌడ ఉన్నారు, ముదిరాజు ఉన్నారు, యాదవ్ ఉన్నారు. వాళ్ళేమో వాళ్ళ లీడర్ల దగ్గరికి వెళ్ళి సానుకూలంగా పనులు చక్కబెట్టుకుంటా ఉన్నారు. మరి మన వాళ్ళు ఎవరి దగ్గరికి పోవాలో మనకు అర్థం కాక, మరి మన వారికి అధికారం లేదు, ఎవరి దగ్గర పోయినా కూడా ఇప్పుడు వాసాల రమేష్ దగ్గరికి వచ్చినా కూడా వాసాల రమేష్ దగ్గర కలెక్టర్ గారి దగ్గరికి పోయే స్థోమత లేదు కాబట్టి నేను చేయలేను. కాబట్టి నా పక్కన ఉన్న ఇంకో సామాజిక వర్గము మరి ఎదిగి ఉన్నాడు, ఒక అవకాశం పొంది ఉన్నాడు కాబట్టి ఆయన దగ్గరికి విధేని పరిస్థితుల్లో పోతా ఉన్నాడు. అందువల్ల మన నాయకత్వం ఇంప్రూవ్ కావడం లేదు. కాబట్టి అది మెయిన్ మూలం. ఇది అందరూ కూడా ఈ అనుభవాలతోటి ప్రతి కుటుంబానికి ఒక అనుభవం ఉన్నది. అందరూ కూడా అనుభవించి అనుభవించి ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చింది ఏంటంటే, అందరిలాగా సాటి కులాల వారిలాగా మనకి ఏదైతే అధికారం అందిపుచ్చుకోకుండా ఉంటామో మన బతుకులు బాగుపడవు. మనం తప్పకుండా అధికారం సాధించుకోవాలి. సాధించుకోవాలంటే సంఘటితం కావాలి. వాసాల రమేష్ నా పేరు. నేను 86వ సంవత్సరం నుంచి అధికార పదవులలో ఉంటున్నా. ఒక వార్డు మెంబర్, గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ స్థాయి నుంచి చేనేత సహకార సంఘం అధ్యక్షుడిగా ఉన్నా, ఎంపీపీగా చేసినాను, మార్కెట్ కమిటీ చైర్మన్గా చేసినాను, మేదర్ గ్రామ పంచాయతీకి 3 సార్లు సర్పంచ్గా చేసినాను, 3 టర్ములు. అంటే అనుభవం విపరీతంగా గడించిన నేను పద్మశాలి కులము మొగ్గం నేసేవాడికి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మీరు ఎందుకు ఇచ్చిండ్రు అని కాన్స్టిట్యున్సీ అంత గోడ పెడితే 2 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఆపినరు. నియోజకవర్గం అంతా వ్యతిరేకం చేస్తా ఉన్నారు. మీరు ఎమ్మెల్యే గారు దయచేసి వాసాల రమేష్ పద్మశాలి సంబంధించి ఏదైనా ఇవ్వండి, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా మీరు ఆయనకు ఇంకో పేరు సూచించండి అని అంటే 2 సంవత్సరాలు నేను ఆగిండు. కానీ ఆయన నేను ఆయనకు తప్పితే ఇంకొకరికి ఇస్తే నేను ఒప్పుకోనని చెప్పిండు. అప్పుడు 2 సంవత్సరాలకి నాకు ఆయన మళ్ళీ విధి లేక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినా నాకు పదవి ఇస్తే ఎక్కడికి పోయింది ఆ విషయం అంటే 294 నియోజకవర్గాలు ఉన్నాయి అసెంబ్లీ, 294 మార్కెట్ కమిటీలు ఉమ్మడి రాష్ట్రంలో, 294 మార్కెట్లలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి నాకు. ఒక పద్మశాలి చేయలేడు అని వాళ్ళు ఆరాధన చేసింది కాబట్టి ఒక ఛాలెంజ్గా తీసుకొని నేను చేస్తే 294 మార్కెట్లో ఉత్తమ మార్కెట్ కమిటీ చైర్మన్గా నాకు అవార్డు ఇదే జూబ్లీ హాల్లో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద అవార్డు తీసుకున్నా. అప్పుడు వారన్నారు బేష్ చాలా బాగా బాగా పనిచేసారు. నన్ను 5 రాష్ట్రాలకు స్టడీ టూర్ పంపించిండు.
స్టడీ టూర్కు పంపించిండు హైదరాబాద్. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మనము సాధించుకోవాల్సింది ఎంతో ఉన్నది. మనము రాణించే వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు, కానీ వాళ్ళను రాణించే దిశగా మాలాంటి వాళ్ళము అనుభవాన్ని జోడించి 1000 అడుగుల దూరమైనా మొదటి అడుగుతో స్టార్ట్ అవుతుంది. గతంలో జరిగింది పోనీయండి, ఈ రోజు మనం ఒక టార్గెట్, ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని మనం ఈ రోజు నుంచి మొదలు పెడదాం, ఆగకుండా మొదలు పెడదాం. సంకల్పం అయితే ఉన్నది, దానికి మీరు కూడా సహకారులుగా ఉండాలి. అందరూ కూడా ఒకరు ఇద్దరు చేస్తే ఏది కాదు, మేధావులంతా ఒకటి కావాలి. మన సమాజానికి మనకు ఎందుకు నష్టం జరుగుతూ ఉన్నది, ఆ నష్టాన్ని పూరించే దిశగా నిస్వార్థంగా సేవ చేయాలి.